మల్లేష్ యాదవ్ అడ్వకేట్. నేను OG సినిమా టికెట్ల పెంపు ధర పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హోమ్ సెక్రటరీ గారు ఇచ్చినటువంటి మెమోను హైకోర్టు లోపల ఛాలెంజ్ చేయడం జరిగింది. అది చట్ట వ్యతిరేకంగా 121 జీవోకు వ్యతిరేకంగా ఉందని మేము కోర్టులో కేసు చేస్తే గౌరవ న్యాయస్థానం 24 తారీఖు సెప్టెంబర్ నాడు ఆ మెమోను సస్పెన్షన్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానిపైన DVV creations వారు డివిజన్ బెంచ్కి అప్పీల్కి వెళ్ళారు. అక్కడ మా పరిశీలన వినలేదు, మాకు నోటీస్ ఇవ్వకుండా మన గౌరవ సింగిల్ జడ్జి నిర్ణయం తీసుకున్నారంటే డివిజన్ బెంచ్ ఒక్కరోజు అబేయన్స్లో పెట్టి దాన్ని మళ్ళీ వినాలని సింగిల్ బెంచ్కు పంపించడం జరిగింది. దానిపైన నిన్న వాదోపవాదన తర్వాత సింగిల్ బెంచ్ మొన్న ఇచ్చినటువంటి 24 నాడు ఏదైతే ఉత్తర్వు ఇచ్చిందో ఈ మెమో అనేది చట్ట వ్యతిరేకంగా ఉంది, ఎక్కువ రేట్లు పెంచడం అనేది మేము యాక్సెప్ట్ చేయము, దీన్ని సస్పెండ్ చేస్తున్నామని అదే ఉత్తర్వును మళ్ళీ రీఇటరేట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ జడ్జిమెంట్ కమ్యూనికేట్ అయింది, యాక్చువల్గా అప్లోడ్ అయింది 11:30కు. ఈవెన్ ఓరల్లో కూడా మేము మొన్నటి ఏదైతే ఇంట్రీమ్ సస్పెన్షన్ ఉందో దాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నాం ఇంట్రీమ్ ఆర్డర్ అని చెప్పడం జరిగింది. మరి ఆర్డర్ రాకముందే 4 గంటలకు 3:30 4 గంటల మధ్య DVV creations X అకౌంట్లో, ఫేస్బుక్ అకౌంట్లో, ఇన్స్టా అకౌంట్లో ఈ గౌరవ న్యాయస్థానం ఒక ఇంట్రీమ్ ఆర్డర్ని ఎక్స్టెండ్ చేసింది to the extent of only పిటిషనర్కే, ఆయనకు 100 రూపాయలు తగ్గియమని ఆర్డర్ ఇచ్చింది అని గౌరవ న్యాయస్థానం చెప్పని విషయాన్ని వారు వాళ్ళ అకౌంట్లో చెప్పడం జరిగింది. అంటే ఏంటి అమౌంట్స్ టు అంటే కోర్టును ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే కోర్టును చెప్పని భాషను మీరు వాడడం అనేది కోర్టు ఒక మన ధిక్కరణ కిందకి వస్తుంది. దాంతోపాటు నా పేరు ఒక పిటిషనర్గా నా రాజ్యాంగపరమైన చట్టపరమైనటువంటి హక్కును నాకు వైలేట్ అయింది, నేను ఛాలెంజ్ చేసుకున్నా. దాన్ని మీరు నా పేరు తీసుకొని దాన్ని ఏదో సర్కాస్టిక్గా దాన్ని పెట్టి అంటే మీరు ఉన్నటువంటి ఆడియన్స్ను, హీరో గారి ఆడియన్స్ను మీరందరూ ఈయన డీటెయిల్స్ పెడుతున్నారు, ఈయన పేరు పెడుతున్నాం అని ఎగవ చేయాలని చూస్తున్నారా? మరి ఏ రకమైనటువంటి దురుద్దేశంతో మేము ఇంకా పెద్ద ఎక్స్పర్ట్స్, లీగల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళు చెప్పినటువంటి అడ్వైస్తో చేసిరా? ఏదైనా నా ఏదైతే డిఫమేషన్, నా పరువు నష్టం దావేయాలని, నన్ను బుల్లి చేయాలని, నన్ను ట్రోల్ చేయాలని చేసినటువంటి DVV ఏదైతే ఉందో వాళ్ళపైన నేను డెఫమేషన్ కేసు కానీ ఈవెన్ కంటెంప్ట్ కేసులు మూవ్ చేయబోతున్నా, లీగల్ క్రిమినల్ కేసులు కూడా నేను ఈ సందర్భంగా ఇనిషియేట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే నా చట్టబద్ధమైన హక్కును నేను చేస్తే మీరు ఈ విధంగా చేయడం అనేది ఏదైంది. ఇప్పుడు సినిమా లోపల హీరోలు కూడా చేసేది చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మాఫియాకు వ్యతిరేకంగా చేయడమే హీరోయిజం అంటాం. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా వకీల్ సాబ్లో అదే చేశారు, ఒక లాయర్గా చేశారు. ఒక లాయర్గానే వృత్తి సమాజంలో జరిగేటువంటి ఏదైతే చట్ట వ్యతిరేకంగా ఉందో, రాజ్యాంగం లేకపోతే జీవోలకు అగనెస్ట్గా ఉంటే మేము ఛాలెంజ్ చేస్తాం. అది హీరో ప్రత్యేకంగా వీరి సినిమాకు వీరమైన వ్యతిరేకత లేదు, మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే వ్యతిరేకత లేదు. కానీ ఇది ఏదైతే ఉందో ఈ వారి యొక్క అభిమానులు మేము చేసేది పేద సినీ కళా అభిమానులకు టికెట్ రేట్లు, వీళ్ళు సినిమా హీరో మీద ఉన్నటువంటి అభిమానాన్ని ఈ ఎగ్జిబిటర్లు, ఈ నిర్మాతలు అక్రమంగా ధనార్జన చేసి ధనాన్ని పోగు చేసుకొని వందల కోట్లు వేల కోట్లు నేను ఈ సినిమా థియేటర్లు అన్నీ కొనుక్కోవడానికో ఇంకో దానికో చేసేటువంటి నువ్వు చేసేది ఏదైనా చట్టబద్ధంగా తీసుకో. నీకు నిజంగా ఎక్కువ రేటు ఇట్లయితే జీవో అమెండ్మెంట్ చేయించుకోండి, చట్టం అమెండ్మెంట్ చేసుకోండి, ఉన్న చట్టాన్ని తూట్లు నీకున్నటువంటి.